హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు రైతు రుణమాఫీ, rythu Bandhu సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ ఇప్పుడిప్పుడే అందించారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పేటువంటి ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే రైతు భరోసా కోసం అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక వానాకాలం సీజన్ ప్రారంభం కావడం ఇప్పుడు కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ వ్యవసాయ పనులు అయితే ప్రారంభించారు. ఇక అన్ని చోట్ల కూడా పెట్టుబడి సాయం కోసం రైతులు అయితే అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. గతంలో రైతు బంధు అయితే ముందేసేవారు, కాస్త కూస్త ఊరట ఉండేది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసాగా మార్చి ఎకరానికి 15,000 రూపాయలు ఖాతాలో జమ చేస్తామని హామీ ఇచ్చింది. దీనిపైన స్పష్టత లేకపోవడంతో ఇక రైతన్నలు చేసేది ఏం లేక వడ్డీ వ్యాపారులు, ప్రైవేట్ వ్యాపారులు ఇక వడ్డీలకు అప్పులు తెచ్చుకొని పొలాలు అయితే సాగు చేస్తూ దున్నులు అయితే దున్నకాలు స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఇక రైతు బంధు అయితే ఎకరానికి 10,000 రూపాయలు వస్తే కనీసం ఊరట అయితే వచ్చేది. కానీ ప్రస్తుతానికి 15,000 రూపాయలు 5,000 రూపాయలు ఎక్కువగా ఇస్తున్నామని చెప్తున్నారు. అయితే చాలా మంది ఏంటంటే రైతులకు సంబంధించి గత ఏడు కంటే ఏడు పెట్టుబడి ఖర్చులు ఎక్కువగా, ఎరువులు, విత్తనాలు, పురుగులు మందులు, కూలీల ఖర్చులు కూడా పెరిగిపోయాయి. ఇక భరించలేనంత భారం అయితే అవుతుంది. సో ప్రభుత్వం దీనిపైన మరి డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక రాజే రైతు మాట్లాడుతున్నారనమాట. పత్తి విత్తనాలు ఖర్చుల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. రైతు భరోసా వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని చెప్తున్నారు. దాదాపు 5 ఎకరాల పత్తి వరి పంట సాగు చేసేందుకు సిద్ధం. ఎకరానికే దాదాపు 30,000 పెట్టుబడి పెట్టాల్సి అయితే వస్తుంది. కాబట్టి ప్రభుత్వం పెట్టుబడి సంబంధిస్తే రైతులకు అప్పు కాకుండా ఉంటారని చెప్పేసి అంటున్నారు. రైతు రుణానికి సంబంధించి ప్రభుత్వం డెడ్ లైన్ అయితే పెట్టుకుందనమాట. ఇప్పటికే ప్రభుత్వం ఏదైతే వీళ్ళందరికీ ఉద్యోగులకు, IT payers, ప్రజాప్రతినిధులు రుణమాఫీ వర్తింప వద్దని కూడా ప్రభుత్వం ఇవన్నీ కూడా పిఎం కిసాన్ ఏదైతే ఉన్నాయో ఆ రూల్స్ అయితే వర్తించే విధంగా అయితే ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటుంది. దీనివల్ల ప్రభుత్వానికి 15,000 కోట్ల రూపాయలు అయితే ఆదా కాబోతుందట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయాల్సి అయితే ఉంది. ప్రభుత్వం దగ్గర మరో ప్రతిపాదన ఉందట. సో మొత్తానికి గత సీజన్లో ఏ రకంగా 7,500 రూపాయల్లో వేయకుండా ఉందో ప్రస్తుతానికి అదే విధంగా ఉండి కాస్త రైతు బంధు 5,000 రూపాయలు ఫస్ట్ అనేది విడుదల చేసి తర్వాత జూలై నెలలో 2,500 రూపాయలు నిజమైన లబ్ధిదారులకు వేయాలని చూస్తుందట. సో దీనికి సంబంధించి మరి ఏ రకంగా ఇస్తారంటే మన మొబైల్లో కావచ్చు, మన ఇంటర్నెట్ సెంటర్లో కావచ్చు, ఏదైతే గూగుల్ మ్యాప్ ఉంటుంది కదా, అందులో ఉపఛాయా చిత్రాల ద్వారా ఎవరు పంట సాగు చేస్తున్నారు, కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు అవన్నీ గుర్తించి వాళ్ళకు రైతు బంధు మొత్తం తీసేసి పూర్తిగా ఇక ఎవరైతే నిజంగా సాగు చేస్తున్నారో వారికి అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇందులో ప్రధానంగా రెండు సమస్యలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు రైతు బంధు వేయకపోవడం వల్ల అప్పులు ఇవన్నీ పెరిగిపోతున్నాయని రైతన్నులు అంటున్నారు. ఇక ప్రభుత్వం నుంచి చెప్తున్నది ఏంటంటే గతంలో 100 ఎకరాలు ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఇచ్చారు, దీనివల్ల విలాసాలకు పోయాయి, ఇవన్నీ నానా ఖర్చులు అప్పులు అన్నీ కూడా జరిగాయి. వాళ్ళకు ఒక ఎకరం ఉండడానికి 5,000 వస్తే 10 ఎకరాలు వందల ఎకరాలు ఉన్న దాదాపు 5 లక్షలు 10 లక్షలు వచ్చాయి. కాబట్టి ఏం పని చేసినా చేయకుండా ఇలాంటి దాన్ని రూపుమాపాలంటే ఖచ్చితంగా రైతులు ఇబ్బంది పడాలని చెప్తున్నారు. మొత్తానికి ఇది రైతు బంధు సంబంధించి రైతు భరోసాగా మార్చినప్పుడు ఇక రైతు రుణాలకు సంబంధించి చేస్తూ ఉన్నారు. దాదాపు కొన్ని రూల్స్ కూడా యాడ్ చేస్తున్నారు. కట్ ఆఫ్ డేట్ కూడా త్వరలో కూడా మనకు దీనికి సంబంధించిన స్పష్టత వచ్చే అవకాశాలు అయితే ఉంది. నిధుల అన్వేషణ అయితే జరుగుతుందన్నమాట. ఇక రైతు బంధు సంబంధించి ఎవరికైనా పడకపోతే, అంటే మనకు ఎంపీ ఎన్నికలు ఉన్నప్పుడు 5 ఎకరాల లోపు వేశాను, తర్వాత ప్రభుత్వం 7,500 కోట్లు విడుదల చేశారు. అవన్నీ కూడా కొంతమందికి వచ్చాయి, కొంతమందికి అధికారుల నిర్లక్ష్యం, వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇంటి పేరు, పట్టా పాస్ పుస్తకం తదితర అంశాలన్నీ కూడా కొన్ని పొరపాట్ల వల్ల బ్యాంకులు ఏ చిన్న పొరపాటు ఉన్నా తిరిగి ఆ డబ్బులు పడంగానే వెనుకకు మళ్ళా ప్రభుత్వానికి అయితే ట్రెజరీ శాఖకు పంపిస్తున్నారు. వాళ్ళు కరెక్షన్ చేసుకుంటే మళ్ళీ పడడానికి అవకాశాలు ఉంది. ఒకవేళ 5 ఎకరాల లోపు ఉన్న వారికి రైతు బంధు పడుతుందా లేదా అనేది మీరు ఇప్పటి వరకు పడిందా లేదా 5 ఎకరాల పైన ఉన్న వారికి ఇప్పుడు ప్రస్తుతానికి ఆ రైతు బంధు అనేది రైతు భరోసాగా మారుతూ ఒక సీలింగ్ కూడా పెట్టే ఆలోచనలు 5 ఎకరాల 10 ఎకరాలు అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Thanks for watching.